శోకించకమ్మా భారతమాత, ఇప్పుడున్న ఈ అవస్థలో ఒంటి కాలు పైన నిలబడి శోకించకమ్మ భారతమాత, శోకించకమ్మ. ప్రబుద్ధమైన దుష్ట ప్రచారాలు, భక్తి లేని గూఢాచారాలు, మీరే లేరన్న ఈ సంగీత జనాన్ని చూచి శోకించకమ్మా భారత మాత, శోకించకమ్మా. సముద్రములోనూ మునిగితే మేమంతా ఎక్కడుంటామమ్మా భారతమాత, శోకించకమ్మా. నీ బిడ్డలను కరుణించి కాపాడుమమ్మా, శోకించుకమ్మా భారతమాత, శోకించకమ్మా. ఎనలేని ఈ ప్రజల, ఈ మనుషుల అందరి అర్థం నీలోనే పుట్టి నీలోనే మరణించి అంతర్హితమైపోయే ఈ పాపుల పాభారము మోయలేక శోకించకమ్మా భారతమాత, శోకించకమ్మా భారతమాత, శోకించకమ్మా.